నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ఒక్కొక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నేను రేపు మీకందరికీ తెలిసినట్లు పౌర్ణమి అండి, అంటే సింహరాశిలో వచ్చిన పౌర్ణమి, దాని గురించి తెలుసుకుందాం. షురు చేద్దామా? మన శక్తులను, భావోద్వేగాలను అంటే ఎనర్జీస్ మరియు ఎమోషన్స్ వ్యక్తీకరణలను సూపర్ కాన్షియస్ లెవెల్ ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకోవడం ముఖ్యం. మనం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఏమిటి మరియు అన్నిటితో ప్రతికూలంగా ప్రభావితం కాకుండా చూసుకోవడానికి మనల్ని మనం ఎలా నిలబెట్టుకోవాలి? ఈ గ్రహ బదలింపులు ఇప్పుడు నేను మీకు 5 విషయాలు చెప్పబోతున్నాను. మీరు తప్పనిసరిగా శ్రద్ధ వహించాల్సిన 5 విషయాలు సింహరాశిలో. అప్పుడు నేను చెప్పేదంతా విస్తరిస్తుందని మీకు అనిపించవచ్చు. మొదటిది, ప్రాముఖ్యత యొక్క భావం పెరగడం, సిగ్నిఫికెన్స్ యొక్క భావం పెరగడం. దీని అర్థం సాధారణంగా కంటే మనం ఇతరుల దృష్టిని కోరుకుంటున్నాము, ఇతరులు మనపై ప్రేమను చూపాలని అనుకుంటాము. మనం ఎక్కడికి వెళ్ళినా అందరూ మనల్ని మెచ్చుకోవాలని, ఎవరూ నన్ను మెచ్చుకోవట్లేదు అనుకుంటాం. ఏదో మనం కొంచెం కోల్పోయాము మరియు గందరగోళానికి గురవుతున్నాం అనుకుంటాం. ఇది మంచిదా లేదా చెడ్డదా? నేను విషయాలు కేవలం తటస్థంగా ఉంటాయని చెప్పాను. అది మీరు ఎలా తీసుకుంటారో దానిపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి మీరు పనిలో ఉన్నారు లేదా ఇంట్లో కానీ పని గురించి ఆలోచిస్తున్నారు. నా బాస్ నన్ను విలువ ఇవ్వడం లేదు నాకు, నా కష్టానికి వాళ్ళు ఎప్పుడూ క్రెడిట్ ఇవ్వడం లేదు అనుకుంటారు. లేదా మీ సంబంధంలో ఉన్న మీరు ఎవరితోనైనా రిలేషన్షిప్లో ఉంటే వారు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అనుకుంటారు. అంటే వాళ్ళు మీపై శ్రద్ధ చూపించడం లేదు, కేర్ చూపించడం లేదు ఇలా అనుకుంటారు. అది అప్పుడు ప్రతికూలంగా మారుతుంది. మీరు అన్నిటికీ నిందలు వేస్తారు. అప్పుడు మీరు విలువైన వారు కాదు, ప్రేమించబడలేదు, మీరు ముఖ్యమైన వారు కారు, ప్రత్యేకం కాదు అని ఆలోచిస్తున్నప్పుడు అది ప్రతికూలంగా మారుతుంది. కానీ ఈ ఎనర్జీస్ మాత్రమే దానిని పెంచుతాయి. ఈ యొక్క పౌర్ణమి యొక్క సింహరాశిలో వచ్చిన ఈ ఎనర్జీసే అవి మన మీద మన సెల్ఫ్ లవ్ అనే దాన్ని పెంచుతుంది. కాబట్టి ప్రతికూల విషయాలను మనం మనకు సంబంధించవచ్చు. కాబట్టి మీకు ఏది ముఖ్యమైనదో దాని యొక్క సంకేతాన్ని తీసుకురావడం ద్వారా దానిని ఎలా సక్రమంగా మార్చుకోవాలి మరియు అది మీకు ఈ సంకేతాన్ని ఇస్తే ఈ సార్వత్రిక శక్తులు ప్రభావంతో వ్యవహరించడానికి చురుకైన మార్గం మరియు మీరు అందులో ఒకరు. కాబట్టి మీరు ఇష్టపడే మరియు శ్రద్ధ వహించే వ్యక్తులతో సంభాషణలు జరపడం మరియు బహిరంగంగా మరియు నిజాయితీగా ఉండడం మరియు మీరు ఏమి అనుభూతి చెందుతున్నారో, మీరు ఏమి కోరుకుంటున్నారో, నిజంగా ఏమి కోరుకుంటున్నారో వారికి తెలియజేయడం అనేది చురుకైన దశ. మీ బాస్ ఇప్పుడు మీకు బాస్తో ఏదైనా ఒక ఇష్యూ ఉందంటే మీ బాస్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసి ఇలా ఉంది నాకు ప్రాబ్లం, మీతో మనం కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పండి. కూర్చుని వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టుకోండి. వాళ్ళతో మీకు మీ శ్రమకు వాళ్ళు ఎందుకు మీకు క్రెడిట్స్ ఇవ్వడం లేదు, ఏంటి ప్రాబ్లం అలా డిస్కస్ చేయండి. లేదా మీ రిలేషన్షిప్స్, అది మీ ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లవ్ చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళతో మీకు ఏదైనా ఇష్యూస్ ఉందా, మీరు మీ వైపు నుంచి పంపించే యాక్షన్స్కి రియాక్షన్ మీరు ఎక్స్పెక్ట్ చేసిన రియాక్షన్ రావడం లేదా, అప్పుడు వాళ్ళని కూర్చోపెట్టి మీరు మాట్లాడండి, డిస్కస్ చేయండి what is the matter అని. అంతేనండి మీరు చేయాల్సింది. ఇప్పుడు సెకండ్ వన్ అంటే మనలో ఉన్న అహంకారం అనేది హైలైట్ అవుతుంది ఈ టైంలో. ఎందుకంటే ఇప్పుడు సింహరాశిలో వచ్చిన పౌర్ణమి వల్ల మనలో ఉన్న నెగటివ్ ఎమోషన్స్ కొన్ని పైకి లేస్తుంటాయి. అందులో ఈ అహంకారం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మీ అహంభావం సాధారణం కంటే ఎక్కువ ప్రముఖంగా ఉంటుంది. మీ మొండితనం కావచ్చు, వాదనలో గెలవాల్సిన అవసరం కావచ్చు, మీ అవసరం సరైనదే అని వాదించడం కావచ్చు, మళ్ళీ ప్రతికూలతలు మరియు సానుకూలాంశాలను పరిశీలిస్తే పౌర్ణమి వచ్చినప్పుడు ఏ పరిస్థితిలోనైనా మీ భావోద్వేగాలు ఎక్కువ మరియు విస్తరించే అవకాశం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. దయగా ఉండటానికి, ఎల్లప్పుడూ దయగా ఉండటానికి ఎంచుకుంటాము. అంటే మనం కోపం, ఈ ఆర్గ్యుమెంట్, డిసగ్రిమెంట్ ఇలాంటి వాటి బదులు దయతో ఉంటే, మన మనసు దయ కలిగి ఉంటే ఎప్పుడు అలా మనం దయతో మనల్ని మనం మార్చుకోవచ్చు ఈ ఒక ఎమోషన్ని. చాలాసార్లు మనం మన పాయింట్లను గెలవాలని కోరుకుంటాము మరియు తద్వారా వాదనలకు దారితీస్తుంది. మరి చివరకు మనం వాదనలో గెలిచి ఉండవచ్చు అనుకుంటాం, కానీ వాస్తవానికి మనం అక్కడికి చేరుకోవడానికి యుద్ధం చేశాము. మనం ఒక ఆర్గ్యుమెంట్లో గెలవడానికి ఒక యుద్ధాన్ని చేసినంత పని చేసింటాం. సో యుద్ధంలో పాల్గొనడం మంచిదా లేదా దయతో ఉండడం మంచిదా? ఒక ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు మనల్ని మనం సానుకూల స్థితిలో ఉంచుకోవడం, మరి ప్రతి ఒక్కరిని మరి ప్రతి దానిని అలాగే అంగీకరించడం నేర్చుకోవాలి. Accept everything and everybody as it is. మీరు మీపై దృష్టి పెట్టండి. మీకు సెల్ఫ్ లవ్ మరి గౌరవాన్ని ఇవ్వడం మరియు మీ శక్తిని గౌరవించండి. గౌరవించుకోండి. మీరు ఈ పౌర్ణమి సమయంలో ప్రకంపనలు అంటే వైబ్రేషన్స్ సంభవిస్తాయి. ఎందుకంటే మీరు ఏమి కోరుకుంటారో అది కాదు, మీరు ఏమిటో అది వ్యక్తమవుతుంది. అంటే మీరు నాకు ఇది కావాలి అని మేనిఫెస్ట్ చేసుకునేది కాదు, మీరు ఏమి, మీ ఆలోచనలు ఏంటి, మీ లోపలున్న ఫీలింగ్స్ ఏంటి, అదే మేనిఫెస్ట్ అవుతాయి. మీరు మంచి ఆలోచిస్తే మంచి మేనిఫెస్ట్ అవుతుంది, మీరు అహంకారంతో ఆలోచిస్తే మీకు చెడు జరుగుతుంది. అలా అర్థమైంది కదండి. మీకు తెలిసినప్పుడు మీరు ప్రతికూల భావోద్వేగాల్ని లోనవ్వడానికి ఎందుకు అనుమతిస్తారు? మరియు ఈ నెలలో అత్యంత శక్తివంతమైన సమయంలో, అంటే ఈ సింహరాశిలో వచ్చిన ఈ పౌర్ణమి వచ్చి చాలా శక్తివంతమైన టైము. ఈ టైంలో ఆ అహంకారం ఇలాంటి నెగటివ్ ఎమోషన్స్ వ్యక్తమయ్యేలా ఎందుకు ఉంటారు మిమ్మల్ని మీరు? సో చేంజ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బృహస్పతితో సింహం స్క్వేర్ అవడం. అంటే బృహస్పతి ఒక గ్రహం, ఆ గ్రహంతో ఈ సింహం చేరుకుంటుంది. సో రెండు పవర్ఫుల్, ఇవి సింహరాశి పవర్ఫుల్లే, బృహస్పతి రాశి పవర్ఫుల్, గురు రాశి పవర్ఫుల్, గురుస్థానం పవర్ఫుల్. ఈ గురుస్థానం మరియు ఈ సింహరాశి రెండు ఒక చోట వచ్చినప్పుడు మిశ్ర శక్తులు ఉంటాయి. ఈ మిశ్ర శక్తులు ఉన్నప్పుడు మనకు ఏం జరుగుతుందంటే ఒక టర్నింగ్ పాయింట్. అంటే మనం ఏదో ఊహించని వార్తలు వినొచ్చు. మనం అనుకునేది మనం ఏదో ఒక దిశలో వెళ్తుంటాం, కానీ అకస్మాత్తుగా వేరే దిశలో వెళ్ళాల్సి వస్తుంది. అది మంచి అనుకుందాం, ఒక వేరే రాంగ్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటాం, మనకే తెలియకుండా అక్కడి నుంచి మంచి డైరెక్షన్లో వస్తాం. ఇది ఒకటి. అంటే ఈ సంకేతాలు ఇవన్నీ ఈ గురువు స్థానంలో సింహరాశి వచ్చినప్పుడు ఇలాంటి చేంజెస్ జరుగుతాయి. ఒకటి వచ్చి మనం మన టర్నింగ్ పాయింట్, మనకి ఏదో ఒక మంచి వార్త రావచ్చు, మనం ఊహించని వార్త రావచ్చు. ఇంకొకటి వచ్చేసి మనం ఒక దిశలో వెళ్తుంటాం, మనకే తెలియకుండా ఇంకొక దిశలోకి వెళ్తాం. ఇంకొకటి వచ్చేసి దీనిలో ప్రోగ్రెషన్ అండ్ డెవలప్మెంట్. అంటే మనకి సడన్గా మనం చేసే ప్రాజెక్టులలో లేదా మనం మన రిలేషన్షిప్స్లలో కొత్తగా ఎవరికైనా కొత్తగా పెళ్ళవుతుంటే, లేదా ఎవరైనా ఇంకా ఎవరితోనైనా కొత్తగా రిలేషన్షిప్ పెట్టుకుంటూ ఉంటే ఇదొక మంచి టైం అండి. అది బాగా అభివృద్ధి అవ్వడానికి మరియు అందులో ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడానికి. సో ఈ మూడు జరుగుతాయండి ఈ టైంలో. మళ్ళీ ఇంకా ఒకటి కూడా జరుగుతుంది. అదేంటంటే మన తల మనకు భారంగా అనిపించవచ్చు. మళ్ళీ మన ఫోర్ హెడ్ ఉంది కదండి, థర్డ్ I, అక్కడ ఏదో ఒకలాంటి ఫీలింగ్ రావచ్చు, మనకు అలసటగా అనిపించవచ్చు, మన చెవిలో ఏదో గుయ్యని శబ్దం వినపడించవచ్చు. ఇలాంటివన్నీ మనకి, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ మనకు ఉన్నాయంటే అది ఈ గ్రహం మరియు సింహరాశి ఒక చోట ఉండడం వల్ల జరిగింది. కాబట్టి మీరు టెన్షన్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి నాలుగవ పాయింట్ వచ్చేసి అభిరుచి. అంటే మన క్రియేటివిటీ, మన ప్యాషన్, మన అభిరుచి అంటే మన ప్యాషన్, వ్యక్తీకరణ అంటే క్రియేటివిటీ మరియు సృజనాత్మకత. సో ఈ సమయంలో మనం వీటికి మన ప్రామాణికమైన మూలాల్లోకి వెళ్ళడం చాలా ఎక్కువ అవకాశం ఉంది. అంటే మన క్రియేటివిటీ, మనలో ఉన్న ప్యాషన్స్ ఏంటి, మనలో ఉన్న క్రియేటివిటీస్ ఏంటి, మనలో ఉన్న ఒక పాజిటివ్ థాట్స్ ఏంటి, ఇలాంటివన్నీ మనం ఆలోచించుకొని ఒక పెన్ను ఒక పేపర్ తీసుకొని అందులో మన మైండ్లో ఉన్నటువంటి ఆలోచనలన్నీ, మన ప్యాషన్స్ కానీ, మన క్రియేటివ్నెస్ కానీ, ఇలాంటివన్నీ అన్నీ పేపర్లోకి డౌన్లోడ్ చేయండి, అంటే రాయండి. అప్పుడు మన గోల్స్ ఏంటి, మనం ఏం చేయాలి అనేది, ఇలాంటి వాటి అంతా మనకు ఒక మన కోరికలేంటి, మన కలలేంటి, మన లక్ష్యాలేంటి, మన అభిప్రాయాలేంటి, వాటిని కాగితం పైన రాసినప్పుడు అది మేనిఫెస్టేషన్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక లాస్ట్ వన్ వచ్చేసి గ్రౌండింగ్ అండి. ఈ పున్నమి టైంలో చాలా పవర్ఫుల్గా ఉండడం వల్ల గ్రౌండింగ్ చాలా అవసరం. మనలో ఉన్న బ్యాడ్ ఎమోషన్స్ అంతా బయటకు వచ్చి అలా జరగకూడదు అంటే గ్రౌండింగ్ చాలా ఇంపార్టెంట్. గ్రౌండింగ్ మనం ఏం చేయాలి అంటే నేచర్లో స్లిప్పర్స్ వేసుకోకుండా ఉట్టి కాళ్ళల్లో నడవాలి, అదొకటి. ఇంకొకటి వచ్చేసి శవాసనంలో ఉండాలి. అంటే నేల మీద మనం మన అరచేతులు పైకి ఆకాశాన్ని చూసేలాగా పెట్టుకొని మన బాడీ నేల మీద విశ్రాంతి తీసుకున్నప్పుడు మనం భూమి తల్లితో మరియు యూనివర్స్తో కాంటాక్ట్లో ఉంటాం.
మన చేతులకి యూనివర్స్ నుంచి ఎనర్జీ వస్తూ ఉంటుంది, భూమి తల్లి నుంచి మన బాడీకి ఎనర్జీ వస్తూ ఉంటుంది. సో ఈ ఎనర్జీస్ మనల్ని కాపాడుతాయి, ఈ నెగటివిటీ నుండి కాపాడుతుంది. తెలిసింది కదండి. మరి ఇప్పుడు ఈ 5 వాటిని తెలుసుకున్నారు కదా, కాబట్టి మొత్తంగా దీని అర్థం ఏంటి అంటే మీ భావోద్వేగాలను ఎలా నిర్వహించాలో, మీ అహంకార మనస్సుని ఎలా నిర్వహించాలో మీకు తెలిస్తేనే ఈ పౌర్ణమి చాలా మంచిది. ఎందుకంటే భావోద్వేగాలు ఎక్కువ ఉన్నప్పుడు తెలివి తక్కువగా ఉంటుంది. కానీ మనం నేల మీద నించుని, దృఢంగా నించుని మేఘాలలో చూస్తూ మన గోల్స్ని, మన విషెస్ని అన్నిటినీ అక్కడ చూస్తూ ఉంటే అప్పుడు మన తెలివితో మన ఇమోషన్స్ అంతా అంటే మనకి ఇమోషన్స్, బ్యాడ్ ఇమోషన్స్ రాదు. బ్యాడ్ ఇమోషన్స్ లేనప్పుడు మన గోల్స్, విషెస్, మేనిఫెస్టేషన్స్ ఇలాంటి వాటికి ప్లేస్ ఉంటుంది మైండ్లో. అప్పుడు మనం పైన చూసినప్పుడు మనకు ఈ ఫుల్ మూన్ యొక్క పవర్ మనకు దక్కుతుంది. మనం ఉన్న ప్రతి కోరికని మనం నెరవేర్చుకోగలం. అర్థమైంది కదండి. ఇప్పటి వరకు నా మాటలు విన్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you so much.